Welcome to our channel. September నెలలో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడి స్థానాల్లో మార్పుతో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఆ రాశులేవి, ఈ గ్రహాలు ఎప్పుడెప్పుడు మారనున్నాయో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి నెల గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో మారుతూ ఉంటాయి. ఇలా జరిగిన ప్రతిసారి మానవ జీవితంలో, దేశం, ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులు వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ యొక్క మాసంలో కుజుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు తమ స్థానాలను మారుస్తాయి. ముందుగా september పదమూడున భూమిపుత్రుడు సేనాధిపతిగా పరిణమించే కుజుడు కన్యారాశి నుంచి తులారాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత మరుసటి రోజు రెండు రోజులకు అంటే september పదిహేనున సంపదకు భౌతిక ఆనందానికి ప్రతీకగా భావించే శుక్రుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో బుధుడు కన్యారాశిలో సంచారం చేయనున్నాడు. అనంతరము గ్రహాలకు రారాజుగా పరిగణించే సూర్యుడు september పదమూడున కన్యారాశిలో ప్రవేశిస్తాడు. సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. ఈ కారణంగా కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు వస్తాయి. గ్రహ సంచారం ఏ రాశుల వారి సానుకూల ఫలితాలు వస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు వృషభ రాశి వారికి ఈ గ్రహణం శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ కాలంలో మీరు కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారులు ప్రత్యేక పురోగతి చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలని వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈ కాలంలో మీరు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కర్కటక రాశి వారికి గ్రహాల రవాణా కారణంగా ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు పెట్టే పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు విజయం సాధిస్తారు. కుటుంబ జీవితంలో ఆనందము పెరుగుతుంది. సింహరాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడు సంచారం వలన సింహరాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆదాయంలో గణనీయమైన మార్పులు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. ఉద్యోగులు ప్రమోషన్ నుంచి శుభవార్తలు వింటారు. కార్యాలయంలో సహోద్యోగులతో మంచి సమన్వయం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కుంభరాశి వారికి గ్రహాల సంచారం అనేక ప్రయత్నాలు ఇస్తుంది. ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు. సమాజంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. వ్యాపారులకు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.